కత్తులతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా. పాతికేళ్ల క్రితం జనం అందరి నోళ్లలో బాగా నానిన డైలాగ్ ఇది. నందమూరి నటసింహం balakrishna narasimha naidu చిత్రం కోసం చెప్పిన ఈ డైలాగ్ ఇది. దాదాపు ఎనిమిది కోట్ల రూపాయల బడ్జెట్తో రూపుదిద్దుకున్న narasimha naidu చిత్రం సరిగ్గా పాతికేళ్ల క్రితం రెండు వేల ఒకటి జనవరి పదకొండున విడుదలయ్యి సంచలన విజయం సాధించింది. ఆ ఏడాదిలోనే కాకుండా balakrishna కెరీర్లోనే అతిపెద్ద విజయం. ఆ రోజుల్లోనే ఇరవై ఒక్క కోట్ల రూపాయలు వసూలు చేసి సరికొత్త రికార్డు సృష్టించింది. అప్పటికే balakrishna బి గోపాల్ కాంబినేషన్లో రౌడీ ఇన్స్పెక్టర్, సమరసింహారెడ్డి చిత్రాలు వచ్చి సూపర్ హిట్ అయ్యాయి. సమరసింహారెడ్డి చిత్రం తర్వాత దర్శకుడు బి గోపాల్కు సరైన సినిమా రాలేదు. ఆయన్ని మళ్ళీ ట్రాక్లోకి తెచ్చిన సినిమా narasimha naidu. టైటిల్ పాత్రకు ప్రాణప్రతిష్ఠ చేసిన balakrishna ఉత్తమ నటుడిగా ఆ ఏడాది నంది అవార్డు కూడా అందుకున్నారు. simran కథానాయికగా నటించిన ఈ చిత్రంలో balakrishna తండ్రిగా కళా తపస్వి కె విశ్వనాథ్ నటించారు. ఈ సినిమా విజయంలో మణిశర్మ అందించిన సంగీతం కూడా ప్రముఖ పాత్ర పోషించింది. లక్స్ పాప లక్స్ పాప లంచ్కొస్తావా, మొన్న కుట్టేసినది నిన్న కుట్టేసినది గండుచీమ వంటి పాటలు మాస్ను ఎంతగానో అలరించాయి. నూట ఐదు కేంద్రాల్లో వంద రోజులు, పదిహేడు కేంద్రాల్లో రజతోత్సవం జరుపుకుంది ఈ చిత్రం. ఏలూరులో రెండు వందల డెబ్బై ఐదు రోజులు ఆడడం ఓ రికార్డు.